హాయ్ ఫ్రెండ్స్, పదిహేనో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. రెండు వేల ఐదు నుంచి వసూలు చేసిందంతా రాష్ట్రాలకు ఇవ్వండి అని చెప్పి గనులు ఖనిజ భూముల రాయల్టీలపై కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు గనులు రాయల్టీల మీద ప్రత్యేకమైన హక్కులు రాష్ట్రాలకు కల్పిస్తూ ఒక ప్రత్యేకమైన తీర్పుని ఇవ్వటం జరిగింది, సంచలనాత్మకమైన తీర్పుని. ఒకసారి దాని గురించి చూడండి. ఈ తీర్పు ఎప్పటి నుంచి అమలు చేయాలి అని అంటే రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి. చూడండి, ఖనిజ సంపద అధికంగా ఉన్న రాష్ట్రాలకు శుభవార్త. రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి గనులు ఖనిజ భూములపై కేంద్రం వసూలు చేసిన రాయల్టీ పన్నులను తిరిగి రాష్ట్రాలకు చెల్లించాలని చెప్పి బుధవారం నాడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని తొమ్మిది సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కనులు గనులు ఖనిజ భూముల రాయల్టీల మీద వసూలు చేసినటువంటి పన్నులను ఏ సంవత్సరం నుంచి వసూలు చేసి రాష్ట్రాలకు తిరిగి ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అని అడుగుతాడు. రెండు వేల ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి. ఈ మొత్తాన్ని ఒకేసారి చెల్లించకుండా పన్నెండు సంవత్సరాల వ్యవధిలో దశల వారీగా చెల్లించాలని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. గనులపై ఖనిజ నిక్షేపాలపై నిక్షేపాలతో కూడిన భూములపై పన్ను విధించే అధికారం రాష్ట్రాలకే ఉందని చెప్పి సుప్రీంకోర్టు జూలై ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి, ఏ రోజు తీర్పు ఇచ్చింది అని కూడా ఖచ్చితంగా అడుగుతాడు. జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది మంది సభ్యుల ధర్మాసనం, ఎంతమంది సభ్యుల ధర్మాసనం ఎంత ఓటింగ్ మెజారిటీతో తీర్పు ఇచ్చింది అని కూడా అడుగుతాడు. తొమ్మిది మంది ధర్ సభ్యుల ధర్మాసనం ఎనిమిది ఒకటితో మెజారిటీ తీర్పును వెలువరించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఈ తీర్పు ఎప్పుడు ఇచ్చింది అని అడుగుతాడు, ఎంత మెజారిటీతో ఇచ్చిందని అని అడుగుతాడు, పన్నులు ఏ సంవత్సరం నుంచి రాష్ట్రాలకు ఇవ్వాలి అని కూడా అడుగుతాడు. ఈ తీర్పుతో మా రాష్ట్రానికి ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల కోట్లు వస్తాయని చెప్పి జార్ఖండ్ సీఎం తెలపడం జరిగింది. జార్ఖండ్ సి జార్ఖండ్ సీఎం పేరు హేమంత్ సోరెన్. ఐరాసలో భారత రాయబారిగా పర్వతనేని హరీష్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ ఐరాసలో భారత శాశ్వత రాయబారిగా ఉన్నటువంటి రుచికా కంబోజ్ జూన్ ఒకటిన రిటైర్డ్ కావడంతో ఆవిడ స్థానంలో తెలుగు వ్యక్తికి అరుదైన అవకాశం దక్కింది. న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా పనిచేసే ఐక్యరాజ్య సమితి ఐరాసలో భారత రాయబారి శాశ్వత ప్రతినిధిగా ఐఎఫ్ఎస్ అధికారి పర్వతనేని హరీష్ నియమితులయ్యారు. ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఐరాసలో ఐక్యరాజ్య సమితిలో భారత రాయ రాయబారి లేదా శాశ్వత ప్రతినిధిగా ఎవరు ఎన్నికయ్యారు, నియమితులయ్యారు అని అడుగుతాడు. పర్వతనేని హరీష్ ఇంపార్టెంట్. ఈ పర్వతనేని హరీష్ విశాఖపట్నంలోని జన్మించడం జరిగింది. ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జన్మించారు అని అడుగుతాడు, విశాఖపట్నం. ఈరోజు ప్రతిభలో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా ఒకసారి చూడండి. ప్రతిష్టాత్మక పెన్ పెంటర్ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును ఇటీవల ఏ ప్రముఖ రచయిత్రికి ప్రకటించారు? ఆన్సరు అరుంధతి రాయి. ఈమె ఈ పురస్కారాన్ని రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. బ్రిటిష్ లైబ్రరీ ఆధ్వర్యంలో ఈ అవార్డును అక్టోబర్ పదిన ప్రదానం చేయనున్నారు. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఏడు తన మొదటి పుస్తకము the God of small థింగ్స్కు ప్రతిష్టాత్మకమైన బుకర్ ప్రైజ్ కూడా గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్, ఏ ప్రముఖ భారతీయ నౌకా నిర్మాణ సంస్థ అవుట్లు Outlook Planet sustain sustainability summit and award రెండు వేల ఇరవై నాలుగులో సస్టైనబుల్ గవర్నెన్స్ ఛాంపియన్ పురస్కారాన్ని గెలుచుకుంది? ఇంపార్టెంట్ ఇది. Garden Reach Ship Builder and Engineers Limited గెలుచుకోవడం జరిగింది. కోల్కతాలోని ఈ సంస్థకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంస్థను. ఇప్పటి వరకు వంద యుద్ధ నౌకలను నిర్మించిన తొలి భారతీయ షిప్ యార్డ్గా ఈ సంస్థ ఘనత సాధించడం కూడా జరిగింది. Next NATO NATO abbreviation North Atlantic Treaty Organization తదుపరి సెక్రటరీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సరు మార్క్ రూట్, నెదర్లాండ్ మాజీ ప్రధాని. ఇంపార్టెంట్. ప్రస్తుతం నాటో సెక్రటరీ జనరల్ నార్వేకి చెందిన జెన్స్ స్టోలెన్ బర్గ్ నుంచి ఈయన రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటిన పదవీ బాధ్యతలు స్వీకరిస్తారు. రుమేనియా అధ్యక్షుడు క్లాస్ ఐహాన్సిస్ పోటీ నుంచి తొలగడంతో వైదొలగడంతో ఈయన నియామకం సుముఖమైంది. నాటో తొలి సెక్రటరీ జనరల్ పేరు కూడా అడగచ్చు, లార్డ్ ఇస్మాయ్. నాటోని ఏ సంవత్సరంలో స్థాపించారంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్థాపించడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం బెల్జియం రాజధాని బ్రస్సెల్స్లో ఉంది. ప్రజెంట్ నాటో సభ్య దేశాల సంఖ్య ఎంత అని కూడా అడుగుతాడు, ముప్పై రెండు. తెలంగాణలో హెడ్ కానిస్టేబుల్ యాదవ్కు యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకాన్ని ఇవ్వడం జరిగింది. దేశంలోనే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శౌర్య శౌర్య పథకం అందుకున్నటువంటి ఏకైక పోలీసు ఎవరు అనంటే యాదయ్య. ఇతను చైన్ స్నాకరు చైన్ దొంగిలించి పారిపోతుండగా పట్టుకుంటే ఆ చైన్ స్నాకర్ ఏడు సార్లు కత్తితో పొడిచినా సరే అతన్ని వదలకుండా పట్టుకుని డ్యూటీలో ఇతను కనబరిచిన ధైర్య సాహసాలకు గాను ఈ రాష్ట్రపతి శౌర్య పథకాన్ని అందించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రపతి శౌర్య పథకం ఎవరికి వచ్చింది అని అడుగుతాడు. తెలంగాణ రాష్ట్రం, తెలంగాణకు చెందిన పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చదువు యాదవ్ యాదయ్యకు. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తున్నారు. తొలి అన్నా క్యాంటీన్ ఎక్కడ ప్రారంభించారు అని అడుగుతాడు సీఎం చంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో. వర్సిటీలు సమస్యల లోగిళ్ళు అని చెప్పి యూనివర్సిటీలు, కేంద్రీయ యూనివర్సిటీల గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్ని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొత్తం భారతదేశంలో ఎన్ని విశ్వవిద్యాలయాలు ఉన్నాయనంటే ఒక వెయ్యి నూట పదమూడు విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అందులో కేంద్రీయ విద్య విశ్వవిద్యాలయాలు ఎన్ని ఉన్నాయంటే యాభై నాలుగు. కేవీలు ఎన్నంటే యాభై నాలుగు. ప్రజాస్వామ్యమే ప్రగతి మార్గం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశంలో స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకుని వివిధ దేశాల్లో ఏ ఏ సంవత్సరంలో స్వతంత్రం వచ్చింది అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ భారతదేశంతో పాటు పాకిస్తాన్కు కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రావడం జరిగింది. అదేవిధంగా శ్రీలంక, మయన్మార్కు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బ్రిటిష్ నుంచి స్వతంత్రం రావడం జరిగింది. అదేవిధంగా చైనా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఫ్రీడమ్ ఆఫ్ చైనాగా ప్రకటించుకోవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో మాల్దీవులకి స్వతంత్రం రావడం జరిగింది. బంగ్లాదేశ్కి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వతంత్ర దినోత్సవం రావడం జరిగింది, స్వతంత్రం రావడం జరిగింది. సింగపూర్కి పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిటన్ నుంచి స్వతంత్రం రావడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి మయన్మార్లో వచ్చినటువంటి అంతర్గత కల్లోలం కారణంగా గడిచిన ఆరు నెలల్లో ఎంతమంది చనిపోయారని చెప్పి ఐక్యరాజ్య సమితి ప్రకటించిందంటే ముప్పై లక్షల మందికి పైగా ప్రజలు సారీ నిర్వాసులు నిర్వాసితులు అయ్యారని చెప్పి మై మయన్మార్లో వచ్చినటువంటి అంతర్గత కల్లోలం కారణంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. మాల్దీవులు ప్రజెంట్ అధ్యక్షుడి పేరు ఏమిటి అని అడుగుతాడు, మహమ్మద్ మయిజ్. సిక్కోలు వీరుడికి కీర్తి చక్ర అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం నగిరిపెంటకు చెందిన మేజర్ మల్ల రాజగోపాల్ నాయుడిని ప్రతిష్టాత్మకమైన కీర్తి చక్ర పురస్కారానికి కేంద్రం ఎంపిక చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కీర్తి చక్ర అందుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సైనికుడి పేరేమిటి అని అడుగుతాడు, మల్ల రాజగోపాల్ నాయుడు. కేంద్ర జల సంఘం ప్రజెంట్ చైర్మన్ ఎవరు అని అడుగుతాడు, కుష్విందర్ వోహ్రా. కుష్విందర్ వోహ్రా. ప్రీ టీన్ విశ్వసుందరి పోటీల్లో రాణించిన ప్రీతి పట్నాయక్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అంతర్జాతీయ స్థాయి ప్రీ టీన్ అందాల పోటీల్లో గజపతి నగరానికి చెందిన గర్భం ప్రీతి పట్నాయక్ మెరిశారు. రెండు రోజుల క్రితం బ్యాంకాక్లో ఏ ఎక్కడ నిర్వహించారని కూడా అడుగుతాడు. బ్యాంకాక్లో జరిగిన ఈ పోటీల్లో ప్రపంచవ్యాప్తంగా నలభై మంది పాల్గొనగా ప్రీతి మొదటి రన్నరప్గా నిలవడం జరిగింది. అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి ఓటు నమోదు దరఖాస్తుల స్వీకరణ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జాతీయ ఓటరు దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారంటే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటరు దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి పేరు ఏమిటి అని అడుగుతాడు, వివేక్ యాదవ్. వివేక్ యాదవ్. అది సామూహిక అత్యాచారమే అని చెప్పి ఇటీవల కాలంలో పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీకర్ వైద్య కళాశాలలో ఒక మహిళా ట్రైనీ డాక్టర్ని అత్యాచారం చేసి చంపడం జరిగింది. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అని అడుగుతాడు, పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తాలోని వైద్య కళాశాల పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఆర్జీకర్ కళాశాల. కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా గోవింద్ మోహన్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్టర్ను కూడా రాహుల్ నవీన్ని నియమించడం జరిగింది. ఇక్కడ చూడండి, కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి గోవింద్ మోహన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ డైరెక్టర్గా ఐఆర్ఎస్ అధికారి రాహుల్ నవీన్ను కేంద్రం ఎంపిక నియమించ నియమించడం జరిగింది. కొత్తగా గుర్తుపెట్టుకుని పేర్లు. కొత్తగా నియమితులైన ఈడీ డైరెక్టర్ ఎవరు అని అడుగుతాడు, రాహుల్ నవీన్.
చాక్లెట్లో డ్రగ్స్ బాంబు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. న్యూజిలాండ్లో నిరాశ్రయులకు పెంత మెటమన్ ఉన్న క్యాండీల వితరణ. న్యూజిలాండ్లోని నిరాశ్రయుల కోసం పనిచేసే ఓ స్వచ్ఛంద సంస్థ వితరణ చేసినటువంటి క్యాండీ చాక్లెట్లలో ప్రమాదకరమైన మత్తు పదార్థం మెథాంఫెటమైన్ ఉన్నట్లు బయటపడటంతో కలకలం రేగింది. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే మెథాంఫెటమైన్ దేనికి సంబంధించింది అని అడుగుతాడు. ఇది డ్రగ్స్, ఒక మత్తు పదార్థం. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ముఖ్యమైన విషయాలు, భారత బౌలింగ్ కోచ్గా మార్కెల్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో భారత జట్టు బీసీసీఐ భారత జట్టు ప్రధాన కోచ్గా గౌతమ్ గంభీర్ను నియమించడం జరిగింది. ఇప్పుడు భారత జట్టు బౌలింగ్ కోచ్గా దక్షిణాఫ్రికా బౌలర్ అయినటువంటి మోర్నీ మార్కెల్ను నియమించడం జరిగింది. ప్రజెంట్ భారత జట్టు బ్యాటింగ్ కోచ్ ఎవరు అంటే అభిషేక్ నాయర్, అదే ఫీల్డింగ్ కోచ్ ర్యాన్ టెన్ డస్కాటే. రోహిత్కు రెండో ర్యాంకు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఐసీసీ వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రెండో స్థానానికి ఎగబాకాడు. ఇటీవల కాలంలో ఐసీసీ ప్రకటించినటువంటి వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో రెండో స్థానాన్ని గెలుచుకున్నటువంటి క్రికెటర్ ఎవరు అని అడుగుతాడు, రోహిత్ శర్మ. జెర్సీ నెంబర్ సిక్స్టీన్కు వీడ్కోలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత హాకీలో ఇన్నాళ్ళు గోల్డ్ కీపర్గా పనిచేసినటువంటి భారత హాకీ జట్టు గోల్ కీపర్ అయినటువంటి శ్రీజేష్ పదవీ విరమణ చేయడం జరిగింది. రిటైర్మెంట్ని ప్రకటించడం జరిగింది. రిటైర్మెంట్ను ప్రకటించడం జరిగింది.
నందిగాడు ఎక్కడ పడుకుంటాడు?